మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మనము గొలుసు కుట్టు ఒకటి కుట్టడం వస్తే ఆ యొక్క గొలుసు కుట్టును ఉపయోగించి ఒక రెండు ఈజీగా అయిపోయేటువంటి ఒక అందమైనటువంటి బ్లౌజ్ వర్క్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేటువంటి ఈ రోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క అందమైన బ్లౌజ్ మొత్తం కూడా క్రాస్ మార్క్స్ గా నేను స్కేల్ తో గీతలు కొట్టేసుకుని దానికి జరీ థ్రెడ్ తీసుకొని, గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకొని గొలుసు కుట్టు అయితే కుట్టేసుకున్నాను. గొలుసు కుట్టు కుట్టుకున్న తర్వాత బ్లా మనకి బ్లాక్స్ అయితే రెడీ అయినాయి కదా, ఆ యొక్క బ్లాక్స్ నుండి కిందికి నేను జుంకా లాగా మనకి కమ్మలు ఉంటాయి కదా, అలా జుంకా లాగా ఉండేలాగా ముత్యం పెద్ద సైజులో ఉండే ముత్యము, చిన్న సైజులో ఉన్నటువంటి గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకుని ఇలా హ్యాంగింగ్ లాగా చేసుకున్నాను. ఎంత బాగుంది కదా, పింక్ పైన గోల్డ్ కలర్ తో మనము థ్రెడ్, తర్వాత అవి జుంకా లాగా ముత్యాలు, అందమైనటువంటి ఈ యొక్క బ్లౌజ్ డిజైన్ ని నాకైతే ఒక పదిహేను ఇరవై రోజుల్లో కుట్టుకున్నాను. ఎందుకంటే గొలుసు కుట్టేటువంటి సన్నగా ఉన్నటువంటి గొలుసు కుట్టుకున్నాను కాబట్టి కొంచెం టైం టేకింగ్ అయింది. పెద్దగా ఉన్న గొలుసు కుట్టుకుంటే కొంచెం టైం ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ మనం ఈజీగా ఉన్నటువంటి ఈ యొక్క అందమైన బ్లౌజ్ కుట్టడం అయిపోయిన తర్వాత నేను హ్యాండ్స్ కూడా కుట్టుకున్నాను, ఫ్రంట్ నెక్ కూడా కుట్టుకున్నాను. మనం ఏంటంటే ముందుగా మార్కింగ్ అనేటువంటి చేసుకుని ఏదైనా వర్క్ అయితే చేసుకోవాలి. అదొక రకమైనటువంటి బ్లౌజ్ వర్క్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఇంకొక డిజైన్. ఇక్కడ ఏంటంటే నేను ముందుగా ఇది నేను మగ్గం వర్క్ ద్వారా చేసుకున్నటువంటి డిజైన్ ని నేను ట్రేస్ పేపర్ పెట్టుకుని ట్రేస్ చేసుకుని నా బ్లౌజ్ పైన మళ్ళీ ట్రేస్ చేసుకొని ఈ యొక్క వర్క్ అయితే చేసుకున్నా. నాకైతే ఈ యొక్క వర్క్ చేసుకోవడానికి బ్లౌజ్ మొత్తానికి సంవత్సరం రోజులు పట్టింది. ఎందుకంటే సన్న వర్క్ చాలా హెవీగా ఉంది కాబట్టి చాలా టైం పట్టింది అనమాట. ఇంకా నేను సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను, తర్వాత గోల్డ్ థ్రెడ్ తీసుకున్నాను, జరీ థ్రెడ్ తీసుకున్నాను. ఇలా మూడు రకాల థ్రెడ్ తీసుకుని అయితే కుట్టుకున్నాను. అవుట్ లైన్స్ కోసం అయితే సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. ఆ యొక్క సిల్క్ థ్రెడ్ ప్యారెట్ గ్రీన్, తర్వాత రామా గ్రీన్, ఈ రెండు కలర్స్ తీసుకొని ముందుగా అవుట్ లైన్స్ అనేటువంటి గొలుసు కుట్టుతో అవుట్ లైన్స్ అనేటువంటి మార్క్ చేసి చేసుకొని గొలుసు తోటి, తర్వాత లోపల ఫిల్లింగ్ ఉంటుంది కదా, ఆ యొక్క లోపల ఫిల్లింగ్ ఒకటేమో ఒక లైన్ మొత్తం కూడా సిల్వర్ జరీ, ఇంకొక లైన్ మొత్తం కూడా గోల్డ్ జరీతోనైతే ఫిల్ చేసుకున్నాను. ఇవి ఏంటంటే మనం చాలా స్లోగా చేసుకోవాలి, గట్టిగా అన్నాము అంటే అదైతే తెగిపోతుంది అనమాట. అందుకోసం కొంచెం స్లో ప్రాసెస్గా ఉంటుంది, మనకు అసలు గట్టిగా అన్నామంటే తెగిపోతుంది అనమాట. ప్రతిదీ కూడా నేను రెండు వరుసల దారం అయితే తీసుకున్నాను. మనము ఒకవేళ సన్నగా ఉన్నప్పుడు ఒక రెండు వరుసలు తీసుకోవాలి. లావుగా ఉన్నప్పుడు ఒకటే వరుసతో అయితే చేసుకోవచ్చు అనమాట. తర్వాత సిల్క్ థ్రెడ్ తీసుకున్నప్పుడు కూడా రెండు వరుసలు దారం తీసుకుని అయితే కుట్టేసుకున్నాను ఈజీగా. ఇక్కడ చూసాం కదా, మనము ఏదైతే డిజైన్ మార్క్ చేసుకున్నామో ఆ యొక్క డిజైన్ చుట్టూగా ఒక లైన్ డ్రా చేసుకొని తర్వాత మళ్ళీ దాని చుట్టూగా ఇంకో డ్రా చేసుకున్నాం అనుకోండి, సేమ్ షేప్ అయితే మనకు వస్తుంది అనమాట, ఈవెన్ గా ఉంటుంది. అదొకటైతే గుర్తుంచుకోవాలి మనము. తర్వాత ఈ విధంగా మనం మొత్తం అంతా అయిపోయిన తర్వాత నేను హ్యాండ్స్ కి, తర్వాత నెక్ కి, ఫ్రంట్ పార్ట్ లో కూడా ఇలా కుట్టేసుకున్నాను అనమాట. తర్వాత బార్డర్ కూడా నేను ఇంట్లోనే మనము మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క సిల్క్ థ్రెడ్స్ యూజ్ చేసుకుంటూనే బార్డర్స్ కూడా క్రియేట్ చేసుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ మనకు గొలుసు కుట్టు కుట్టడం ఒక్కటి వస్తే సరిపోతుంది. మిగిలిన వర్క్స్ అనేటువంటివి మనకు మన ఆలోచనలు బట్టి మనమైతే ఈజీగా అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ యొక్క గొలుసు కుట్టు కుట్టడం కూడా ఈజీ. ఇక్కడ సూదిని చూసారు, కింద నుండి కొంచెం పైకి అందుకుని తీసి దానిపై నుండి సూది పై నుండి దారాన్ని మలక వేసుకొని చేసినట్లయితే ఇక్కడ మనకు గొలుసు ఫామ్ అవుతుంది. ఇక్కడ మనకు వీడియోలో చూస్తాం కదా ఆ విధంగా. తర్వాత మనకు ఈ యొక్క జరీ థ్రెడ్స్ ఏంటంటే మధ్యలో మధ్యలో ఆ యొక్క జరీ ఏంటంటే అడ్డం వస్తూ ఉంటది కాబట్టి కొంచెం స్లోగా లాగుతూ అక్కడ ముడి పడకుండా చేసుకోవాలి, అంతే ఈజీగా అయిపోతుంది. ఆ లోపల ఫిల్లింగ్ అంతా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ సిల్క్ థ్రెడ్ తీసుకోవాలి. ఒకసారి జరీ థ్రెడ్, ఒకసారి సిల్క్ థ్రెడ్. ఈ విధంగా మనము లైన్స్ అయితే అన్ని సన్నగా తీసుకుంటేనే బాగా వస్తుంది. ఇలాంటి వాటికి సూది కూడా సన్నటి సూది తీసుకోవాలి. లావుగా ఉన్న సూది తీసుకుంటే మనం అందుకునేటప్పుడు క్లాత్ నుండి ఎక్కువ ఎక్కువ అందుకుంటాం కాబట్టి ఆ యొక్క గొలుసు అనేది పెద్దగా వస్తుంది, అంత అందంగా కనిపించదు. సన్న సూది తీసుకున్నాం అనుకోండి ఈజీగా మనకి సన్నగా మనకి స్టిచ్ అయితే వస్తుంది అనమాట. ఈ యొక్క అందమైన బ్లౌజ్ కి నాకైతే ఒక రెండు వందల రూపాయలు ఖర్చు అయింది, కానీ చాలా మంచిగా వచ్చింది అనమాట. మనం ఈ యొక్క థ్రెడ్స్ ఒకసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకుని చాలా బ్లౌజెస్కి అయితే వాడుకోవచ్చు అనమాట. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోదు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి అందమైనటువంటి బ్లౌజ్ వర్క్ తో మీ ముందుకు వస్తుంది మీ కవిత.